ఏమండి డ్రైవర్ గారు, వాటర్ తెచ్చుకోండి.
సార్ అవును సార్.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
Nellore to Visakhapatnam sir.
Nellore నుంచి విశాఖపట్నం. తెచ్చుకోండి, వాటర్ తెచ్చుకోండి. సింగిల్ డ్రైవర్ మీరు?
లేదు సార్, ఇంకా లోన్ పడుకుంది.
ఉన్నాడా?
అవును.
తోలుతాడా? ఎక్కడిస్తారు ఆడికి?
ఆయనకి వచ్చేసి రాజమండ్రి.
రాజమండ్రిలో ఆయనకి ఇచ్చేస్తారు.
రాజమండ్రి కొంచెం పడుకుంటారు.
విశాఖపట్నం వరకు ఆయన తోలేస్తాడా?
ఆయన సార్.
మొహం కడుక్కోండి. ఎక్కడ విశాఖపట్నంలో last stop?
RK beach sir.
RK బీచ్లో. ఎంతమంది ఉన్నారు ప్యాసింజర్లు?
Passenger sir present 32 మంది ఉన్నారు సార్.
32 మంది. టోటల్ కెపాసిటీ ఎంత ఉంటుంది బస్కి?
ఇది 42 సార్ మొత్తం.
42. రైట్, జాగ్రత్త తోలవు, నిద్రొస్తే పక్కన పెట్టుకో, ఓకేనా?
Sir thank you. Sir sir అలాగే.
రైట్.